చాలా మందిలో ఒక నిష్కారణము, ఒక అవిధేయత. అవిధేయత అంటే తల్లిదండ్రుల్ని యందు భయభక్తులు లేని వారు ఎలాగ ఉంటారు అంటే ఇక ఎంతలా వాళ్ళను కూడా లెక్క చేయలేని పరిస్థితి. ఫస్ట్ తండ్రికి తల్లికే విలువివ్వని వారు సమాజంలో ఎంతో మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దైవభక్తి విషయంలో నీ పిల్లలకి లోక జ్ఞానాన్ని బోధిస్తున్నావా, దైవ జ్ఞానాన్ని బోధిస్తున్నావా? పరిశీలన చేసుకో, పరిశీలించుకో. ఎందుకు నేను మాట్లాడుతున్నాను అంటే ఈ యొక్క బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇస్తున్న కారణాన్ని బట్టి. బైబిల్ గ్రంథములో మూడు స్థలాలలో బాలురు, పిల్ల బ్యాచ్, శపించబడిన బ్యాచ్ మూడు స్థలాల్లో ఉంది.